నమస్తే అండి. నమస్తే గురుగారు.
నమస్తే అండి.
సో ఈరోజు శివుడు మాస్టర్ మనతో ఉన్నారు, పతంజలి యోగా సమితి రాష్ట్ర అధ్యక్షులు. అండ్ వీరితో నేను ఆల్రెడీ ఒక ఇరవై ఐదు ముప్పై ఎపిసోడ్స్ చేశాను. అన్నీ కూడా సూపర్ హిట్. సూపర్ హిట్ ఎందుకంటే మన లైఫ్లో దైనందిన జీవితంలో ఉండే రెగ్యులర్ విషయాలు, జరగకూడని జరగాల్సినవి అన్నీ కూడా మేము డీటెయిల్డ్గా మాట్లాడుతున్నాం. మనకి తెలియని విషయాలు కూడా మాట్లాడుతున్నాం. అరే పంచప్రాణాస్ అంటే ఏంటి, అలాగే ఇప్పుడు సెవెన్ వేగాస్ అంటే మన శరీరంలో జరిగే ఏడు రకాల వేగాల గురించిన డీటెయిల్డ్ ఒక డిస్క్రిప్షన్ అనొచ్చు, లేకపోతే అవి ఏంటి అని తెలుసుకోవటము, ఎందుకు అని తెలుసుకోవటము, ఆ సెవెన్ వేగాస్ అనేవి సరిగ్గా నియంత్రించకుండా మనం ముందుకెళ్ళాలంటే ఏం చేయాలి, వీటన్నిటి గురించి మాట్లాడటానికి శివుడు గారు మనతో ఉన్నారు ఇప్పుడు.
ఏడు వేగాలు. వేగ
Thank you very much అండి for accepting our request and coming to this episode. Thank you.
thank you. నమస్తే అండి.
నమస్తే.
ముందుగా sailaws kitchen ప్రేక్షకులకి, target tv ప్రేక్షకులకి, అలాగే మీకు కూడా శుభాభివందనాలు. ఈరోజు మీరు చెప్పినట్టుగా సెవెన్ వేగాస్ అంటే మన దేహంలో ఏడు రకాల వేగాలు, వీటిని వేగాలు అంటారు.
కొత్తగా వింటున్నాను.
సంస్కృతంలో వేగాలు, తెలుగులో కూడా వేగాలు అంటారు. అంటే సహజంగా మన శరీరంలో జరిగేటటువంటి సూచనలు అనొచ్చు, ఇండికేషన్స్ అనొచ్చు.
ఓకే.
వీటిని వేగాలు. మన మనం పూర్వీకులు, మన ఋషులు ఇచ్చినటువంటి పేరు వేగాలు.
ఓకే.
ఇందులో మొదటిది ఆకలి. ఆకలి అనేది ఒక వేగం, అంటే ఒక లక్షణం, ఒక ఇండికేషన్.
ఓకే.
నిరంతరం మన దేహం నిరంతరం పని చేయాలి, ఎనర్జీ కావాలి. మన దేహానికి ఎనర్జీ కావాలి, పని చేయాలంటే ఎనర్జీ కావాలి.
అవును.
మన దేహం శక్తివంతంగా ఉండాలి అంటే ఎనర్జీ కావాలి.
ట్రూ.
ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? మనం తినే ఆహారం నుంచి వస్తుంది. ఆహారం ఇన్ టైంలో తీసుకోవడం ద్వారా, ఇన్ టైంలో తీసుకోవడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఇన్ టైంలో తీసుకోవడం ద్వారా మన శరీరానికి కావాల్సినటువంటి శక్తి, విటమిన్స్, రోజు మనకి విటమిన్స్ కావాలి, ప్రోటీన్స్ కావాలి, మైక్రో న్యూట్రియన్స్ కావాలి, మేజర్ న్యూట్రియన్స్ కావాలి, అండ్ కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ కూడా కావాలి.
ఎనర్జీ.
ఇవన్నీ ఎక్కడి నుంచి లభిస్తాయి? మనం తినే ఆహారం ద్వారా లభిస్తాయి.
ట్రూ.
అవి కూడా ఇన్ టైంలో తిని ఇన్ టైంలో లభించాలి. మన శరీరంలో ఇప్పుడు చెప్పినవి కనుక లెవెల్స్ తగ్గినప్పుడు, మనకు అవసరం పడినప్పుడు మన శరీరం స్పందించి ఆకలిగా మనకి తెలుపుతుంది. ఆకలి అనేది ఒక వేగం. మనకు ఆకలి వేసినప్పుడు తప్పకుండా మనం ఆహారం తీసుకోవాలి. మన ఆకలి వేసినప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేసి సమయానికి మన ఆహారం తీసుకోకపోతే ఏమవుతుంది?
నీరసం వస్తుంది,
నీరసం వస్తుంది. నెమ్మదిగా మనం బాడీలో ఉన్నటువంటి
ఎనర్జీ అంతా డ్రైన్ అయినట్టు అనిపిస్తుంది.
ఎనర్జీ లాస్ అవుతుంది. మన ఆర్గాన్స్ నెమ్మది నెమ్మదిగా బలహీనపడతాయి.
అవును.
మన బాడీలో సప్తధాతువులు ఉంటాయి. అవి అందులో రసము, రక్తము, మాంసము, మేధ, అస్థి, మజ్జ, వీర్యం. దీన్ని ఇంగ్లీష్లో చెప్పుకుంటే glucose, blood, muscle, and fat, bone, bone marrow and sperm, వీర్యం. ఇవి సప్తధాతువులతో కూడిన శరీరం. మనం తగినంత సమయానికి మనం ఆహారం తీసుకోకపోతే ఆకలి వేసినప్పుడు ఇవన్నీ కూడా బలహీనపడతాయి.
ఓకే.
ఇవన్నీ బలహీనపడితే శరీరం నెమ్మదిగా కృషించడం స్టార్ట్ అవుతుంది.
క్షీణిస్తుంది.
సమయానికి మనం ఆకలి వేసినప్పుడు నెగ్లెక్ట్ చేసి అన్నం భోజనం తీసుకోవడం కుదరలేదనుకోండి, మనం భోజనం తీసుకోవడానికి మనం ఒక టైమింగ్స్ పెట్టుకుంటాం, మార్నింగ్, ఆఫ్టర్నూన్, రాత్రి, అంటే బ్రేక్ఫాస్ట్, డి లంచ్, డిన్నర్.
అవును.
ఆ సమయానికి భోజనం చేయడానికి మనకు కుదరలేదనుకో, ఆ సమయానికి ఆకలి వేస్తుంది, మనం నెగ్లెక్ట్ చేసేయడమో లేదా రెండో కారణం మీద సమయానికి కుదరనప్పుడు అప్పుడు water తీసుకున్నా సరిపోతుంది. సమయానికి భోజనం తీసుకోకపోతే ఏం జరుగుతుంది? ఇంతకుముందు చెప్పిన దాంతో పాటుగా ఇన్స్టెంట్గా ఏం జరుగుతుంది, మనం తిన్నటువంటి భోజనాన్ని డైజెస్ట్ చేయడానికి యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది, హెచ్సిఎల్, హైడ్రోక్లోరిక్ యాసిడ్. అది సమయానికి మనం భోజనం తింటే ఆ భోజనాన్ని అరిగిస్తుంది.
ఓకే.
భోజనం తినకపోతే ఏం చేస్తుంది, మన పేగుల్ని కొరుకుతుంది, ఎసిడిటీకి దారితీస్తుంది, అల్సర్కి దారితీస్తుంది. సమయానికి మనం
అందుకే యాసిడ్ ఎసిడిటీ ఫామ్ అవ్వకముందు తినండి తినండి అంటూ ఉంటారు.
ఒకవేళ తినడం కుదరకపోతే కనీసం water అన్నా తీసుకుంటే ఆ ప్రొడ్యూస్ అయినటువంటి యాసిడ్ డైల్యూట్ అయ్యి యురిన్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది.
గుడ్.
అందుకని ఆకలి అనేది సహజమైనటువంటి వేగం మన దేహంలో, దీన్ని నెగ్లెక్ట్ చేయకూడదు.
ఓకే.
దీన్ని నెగ్లెక్ట్ చేస్తే జరిగే నష్టాలు ఇవి.
ఓకే. ఒక వేగ
రెండోది రెండోది దాహం.
దాహం, నీరు,
దాహం వేయడం అనేది కూడా ఒక వేగం. మన దేహంలో ఎప్పుడైతే నీటి శాతం తగ్గిందో మన బాడీ దాహం రూపంలో మనకి ఇంటిమేషన్ ఇస్తుంది, దాహం వేసి దాహం వేసినట్టుగా.
అవును, గొంతు ఎండకపోయినట్టు, నీళ్ళు తాగాలనిపించటం.
నీటి శాతం తగ్గితే మన దేహం లోపల ఏమవుతుంది, డిహైడ్రేషన్కి దారితీస్తుంది.
అవును.
తర్వాత బాడీలో కెమికల్ లెవెల్స్ పెరుగుతాయి, బ్లడ్ చిక్కబడుతుంది, అది కిడ్నీలపైన ప్రభావం పడుతుంది, కిడ్నీ స్టోన్స్కు దారితీస్తుంది. ఇంకా మనకు తెలియనటువంటి విషయం ఏంటంటే మన యొక్క మెటబాలిజం స్లో అవుతుంది.
ఓకే.
ఎందుకంటే మన దేహంలో జీవనక్రియలన్నీ కూడా water మీడియంగానే, అంటే నీటి మాధ్యమంగానే మన దేహంలో జీవనక్రియలు జరుగుతాయి.
ఓకే.
water లెవెల్ తక్కువ ఉన్నప్పుడు జీవనక్రియలు స్లో అవుతాయి. మెటబాలిజం స్లో అవుతే ఏమవుతుంది, మన బాడీ అంతా కూడా అనేక రకాల సమస్యలకు దారితీస్తుంది.
ట్రూ.
water దాహం వేసినప్పుడు తీసుకోకపోతే సరిగా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా యాసిడ్ లెవెల్ పెరుగుతుంది, ఎసిడిటీకి దారితీస్తుంది, అల్సర్ కూడా దారితీస్తుంది. అలాగే ఇంకొక ప్రభావం ఏమవుతుంది, water సరిగా తీసుకోకపోతే డిహైడ్రేషన్ అవుతుంది, మన స్కిన్ అంతా కూడా డ్రై అవుతుంది, స్కిన్ డిసీజ్ శుష్కించినట్టు అయిపోతుంది, డ్రై అయిపోతుంది, అనేక సమస్యలకు దారితీస్తుంది.
శరీరం శుష్కించినట్టు అవుతుంది,
కొన్ని రకాల హెడ్ఏక్స్ కూడా వస్తాయి. water సరిగా అందనప్పుడు తలనొప్పి స్టార్ట్ అవుతుంది.
అవును. ట్రూ.
water టైం తీసుకుంటే వేడి పెరుగుతుంది, వేడి పెరిగితే ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా డ్యామేజ్ అవుతాయి, ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి, ఇన్ని రకాల సమస్యలు ఉంటాయండి. water దాహం వేసినప్పుడు తప్పకుండా నీరు తీసుకోవాలి. ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టి water తీసుకోవాలి.
ఇది మన శరీరం మనకిస్తున్నటువంటి హెచ్చరిక, వార్నింగ్, దాహం పేరు మీద. ఇది ఒక వేగం, దీన్ని కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు.
అయితే ఇక్కడ నాకు చిన్న డౌట్ ఉందండి. ఆకలి అనేది ఫస్ట్ వేగ అనేది మనం వేసినప్పుడు తినాలి, కానీ దాహం మాత్రం వేయకుండా కూడా పీరియాడికల్గా తాగాలి కదా.
దాహం వేయకుండా నీళ్లు తాగేటట్లు మనం water మేనేజ్మెంట్లో డీటెయిల్గా తెలుసుకున్నాం. ఎవరైనా ఇప్పుడు అది చూడకపోతే ఒకసారి water మేనేజ్మెంట్లోకి వెళ్ళండి. మొదటి ఎపిసోడ్లో మనం రెండు రెండు ఎపిసోడ్లు చేసాము, అందులో డీటెయిల్గా చెప్పుకున్నాం.
అవును.
దాహం వేయకపోయినా నీరు కడుపు నిండా తాగేటటువంటి సమయం ఉదయం తెల్లవారుజామున లేచిన వెంటనే, ఎందుకంటే రాత్రంతా కూడా మనం నీళ్లు తాగలే కాబట్టి పొద్దున్నే కడుపు నిండా నీళ్లు తాగవచ్చు. దాహం వేసినా వేయకపోయినా అందరూ తాగాలి.
అంటే రెండో వేగాన్ని మాత్రం మనము టైం ప్రకారం పాటించుకుంటూ పోవాలంతే.
తర్వాత రెండవది, ఇక్కడ రెండవ అంశం, దాహం వేసినప్పుడు నీళ్లు తప్పకుండా తాగాలి. దాహం వేయకుండా కూడా నీళ్లు తాగాలనే విషయాన్ని మనం కొన్ని సందర్భాలు చెప్పుకున్నాం. అది దాహం వేయకుండా తాగేటటువంటి నీళ్లు క్వాంటిటీ తక్కువగా ఉండాలి, హాఫ్ గ్లాసో లేకపోతే వన్ గ్లాసో ఇలా ఉండాలి.
ఓకే.
కానీ దాహం వేసినప్పుడు తప్పకుండా కడుపు నిండా నీళ్లు తాగవచ్చు.
తాగవచ్చు.
ఇది రెండవది.
రెండో వేగ.
ఇక మూడో వేగం యూరినల్, మూత్ర విసర్జన. ఇది కూడా ఒక వేగం, దీన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు.
అవును.
మూత్ర విసర్జన వచ్చింది అంటే మన దేహంలో యురిన్ నిరంతరం మన బాడీలో కెమికల్స్ అన్నిటి కూడా కిడ్నీ ఫిల్టర్ చేసి యూరిన్ బ్లాడర్లోకి పంపిస్తుంది. యూరిన్ బ్లాడర్లో కొంత సమయమే ఉంటుంది అందులో ఉండడానికి. మూత్ర విసర్జన వచ్చినట్టుగా మనకు సంకేతాలు అందడంతోనే మనం దాన్ని మూత్రాన్ని బయటికి విసర్జించాలి, పాస్ చేయాలి. చేయలేదనుకోండి, మనం ఏదైనా ముఖ్యమైన పనులు అనుకోండి, చేయకపోతే ఏమవుతుంది, మన బాడీ పైన ప్రెషర్ పెరుగుతుంది, ఇంటర్నల్గా ప్రెషర్ పెరుగుతుంది.
అవును.
ఆ ప్రెషర్ అనేక మన బాడీలోని వ్యవస్థలన్నింటినీ కూడా అస్తవ్యస్తం చేస్తుంది. దాంతోపాటుగా మళ్ళీ ఏమవుతుంది, ఆ యూరిన్లో పోయినటువంటి కెమికల్స్ ఏవైతున్నాయో మళ్ళీ అవి రీసైకిల్ అవుతాయి, మళ్ళీ మన బ్లడ్లోకి మళ్ళీ తీసుకుంటుంది. మన బాడీలో మళ్ళీ ఆ మలినాలన్నీ మళ్ళీ మన బ్లడ్లోకి వస్తాయి, మళ్ళీ రీసైకిల్ మళ్ళీ మళ్ళీ మన బ్లడ్లోకి వస్తాయి.
అదే యూరినరీ బ్లాడర్లోకి వెళ్ళిందంతా అక్కడ స్టాక్ ఉండి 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 మళ్ళీ వెనక్కి తంతా ఉంటుంది యాసిడ్.
దాంతో ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి. యూరిన్ మనం వెంటనే పాస్ చేయకపోతే అనేక రకాల ప్రెషర్స్ పెరుగుతాయి, యూరిన్ బ్లాడర్ బలహీనపడుతుంది. ఆ తర్వాత అది ఏమవుతుంది, కండరాలు లూజ్ అవ్వడం వల్ల తర్వాత ఏమవుతుంది,
లూజ్ బ్లాడర్ కిందకి జారుతుంది.
మనకు తెలియకుండానే యూరిన్ పడిపోయేటటువంటి సమస్యలు వస్తాయి.
కొంచెం పెద్దవాళ్ళలో వచ్చే సమస్యకి కారణం ఇదే అన్నమాట. ఎక్కువసార్లు ఎక్కువసేపు యూరిన్ ఆపుకోవటం వల్ల ఈవెన్ ఆఫీసెస్లో పనిచేసే వాళ్ళకి వాళ్ళకి కూడా లేడీస్కి చాలా పెద్ద ప్రాబ్లం అండి అది.
ఆపుకోవడం వల్ల బాడీ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్స్ పెరుగుతాయి ఒకటి ఫస్ట్ది, రెండోది ప్రెషర్ పెరుగుతుంది, రెండోది ఇంకా హెడేక్ కూడా వస్తుంది. మూడోది జరిగేది ఏంటంటే యూరిన్ దీర్ఘకాలంలో ఏమవుతుంది, యూరిన్ బ్లాడర్ కండరాలు లూజ్ అవుతాయి. లూజ్ అయ్యి ఈ సమస్య ఎక్కడికి దారితీస్తుంది, కొంత ఏజ్ వచ్చిన తర్వాత మనకు తెలియకుండానే యూరిన్ పడిపోతుంటుంది, పాస్
యూరిన్ పాస్ చేయటం అవుతుంది. యూరినరీ బ్లాడర్ కూడా దాని ప్లేస్ గమ్మ మాదిరి కిందకి జారుతూ ఉంటుంది.
జారుతుంది. కిందకి జారడం వల్ల కొంత సమస్య వస్తుంది. ఆ కండరాలు లూజ్ అవ్వడం వల్ల ఇప్పుడు ఆ సమస్యతో చాలామంది బాధపడుతున్నారు, తెలియకుండా యురిన్ పడిపోయేటటువంటి వాళ్ళు, ఈ సమస్య కూడా వస్తుంది.
అవును అవును అవును.
అందుకని మూత్ర విసర్జన కూడా మనం ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే దాన్ని తీర్చుకోవాలి.
దాని పేరే వేగం. ఆకలైనా దాహమైనా యురిన్ అయినా దాని దాని పేరే వేగం.
కరెక్ట్ పాయింట్ క్యాచ్ చేశారు మీరు. ఎందుకు వేగం అన్నారంటే ఇదండి,
ఆ వేగాన్ని ఎప్పుడు కూడా ఆపినామంటే మనకి డ్యామేజ్ అవుతుంది,
డ్యామేజ్ అవుతుంది. నాలుగోది మల విసర్జన. మల విసర్జన కూడా మనం, ఇది కూడా ఒక వేగం. మల విసర్జన కూడా మనం ఎక్కువసేపు వాయిదా వేయకూడదు.
ఆపకు.
వాయిదా వేస్తే ఏం జరుగుతుంది, మన బాడీ పైన ప్రెషర్ పెరుగుతుంది. మల విసర్జనని మనం వాయిదా వేస్తే లో బయట వేస్తేనే దాని దుర్గంధం భరించలేం. అది మన స్టమక్లో దాన్ని మనం అలాగే మోసామనుకోండి, ఇంకా రెండు గంటలు, మూడు గంటలు, ఐదు గంటలు అలా లోపల కూడా దుర్గంధాన్ని విడుదల చేస్తూనే ఉంటుంది. ఆ దుర్గంధం విడుదల అయ్యి ఏమవుతుంది, మన పుట్ట టైట్ అవుతుంది, బెలూన్ లాగా అవుతుంది. అలా పుట్టలో గ్యాస్ నిండిన తర్వాత ఆ గ్యాస్ ఎక్కడ పోతుంది, మన బాడీలో అన్ని జాయింట్స్లోకి చేరిపోతుంది. చేరిపోయి మన బాడీ అంతా కూడా రూపల వాతం పెరుగుతుంది.
అవును.
దీనివల్ల కూడా వాతం పెరుగుతుంది. అండ్ బ్లడ్ పొల్యూట్ అవుతుంది. ఆ బ్లడ్ పొల్యూట్ అయిన బ్లడ్ బాడీ అంతా సర్క్యులేట్ అవుతుంది. మళ్ళీ అనేక రకాల సమస్యలకు దారితీస్తుంది, అన్నింటికి, తలనొప్పులకి.
కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, తలనొప్పులు.
తర్వాత ఎక్కువసేపు మలం మలం సంచిలో మల పదార్థాలు నిల్వ ఉంటే అక్కడ ఇన్ఫెక్షన్ పెరుగుతుంది.
అంత దుర్గంధం, అంత వేస్టేజ్ కదా అదంతా.
రెక్టం, మన రెక్టంలో నిల్వ ఉంటుంది, కొంత సమయమే దానిలో అనుమతి ఉంటుంది. మనం దాన్ని ఎక్కువ గంటలు కనుక నిల్వ ఉంచితే ఆ రెక్టం లోపల ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతాయి. రోగాహ మలమాశ్రయ అన్న, అక్కడ ఇన్ఫెక్షన్ అంటే కొలంలో సమస్యలు వస్తాయని చెప్తారు చూడండి. ఇప్పుడు మన యొక్క ఇంటెస్టైన్లో మధ్యలో ఉండే కొలంలో అండ్ రెక్టంలో వచ్చే సమస్యలు కూడా అది ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతాయి.
కోలన్లో. అవును అవును అవును.
అండ్ ఇది పైల్స్ ఫిస్టులా కూడా దారితీస్తుంది.
అంతే కదా.
తర్వాత ఇంకొక సమస్య ఏమవుతుందంటే ఎక్కువ సమయం మనం మల విసర్జన వాయిదా వేస్తే మన బాడీలో ఒక గుణం ఉంటుందండి.
ఏం గుణం?
ఎక్కడ water ఉంటే దాన్ని అబ్జార్ప్షన్ చేసుకుంటుంది. బాడీలో water లెవెల్ తగ్గినప్పుడు ఏం చేస్తుంది, ఈ మలంలో ఉంటుంది కదా water, ఆ వాటర్ని కూడా మళ్ళీ తీసుకుంటుంది బాడీ తన తక్షణ అవసరాల కోసం.
water బా వేస్టేజ్ అంతా వాడుతుంది.
అందులో పొల్యూట్ అయినటువంటి వాటర్ని తీసుకుంటే అది ఇన్ఫెక్షన్లకు దారితీస్తుంది. అంటే మల విసర్జన కూడా వాయిదా వేయకూడదు, అది వెంటనే విసర్జించాలి.
వద్దండి వద్దండి.
అలాంటి తీసుకోవాలి ఆ సమస్య.
ఇంకా వేగం అంతే.
వేగం నాలుగు అయిపోయింది. ఐదోది ఐదోది తుమ్ములండి. మనలో వేగంగా వచ్చే తుమ్ములు చాలా,
అవును, హాచి ఎక్కడున్నా కానీ దాన్ని ఆపలేం.
దాన్ని ఆపకూడదు. దాన్ని బలవంతంగా ఆపితే లోపల విపరీతంగా ప్రెషర్ పెరిగిపోతుంది.
అయితే కొన్నిసార్లు ఏం చెప్తారంటే బాగా గట్టిగా తుమ్ము వచ్చిందనుకో, పైకి చూడు, పైకి చూసి ఊపిరి పీలిస్తే తుమ్ము ఆగిపోతుంది అంటారు.
ఆపకూడదు దాన్ని. అందుకనే వేగం ఇది. వేగాన్ని దేన్ని కూడా ఆపకూడదు. వేగాన్ని ఆపితే ఏమవుతుంది, లోపల ఇంకా ప్రెషర్ పెరుగుతుంది. తుమ్ములు సహజంగా మన లోపల ఎప్పుడు వస్తాయంటే ఒకటేమో ఇన్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ సీజన్ బట్టి వచ్చేటటువంటి తుమ్ములు. అది కూడా రీజన్ ఏంటంటే మన బాడీలో రెండు సందర్భాలు, ఒకటేమో ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియల్ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల, రెండోది లోపల పెరిగేటువంటి ప్రెషర్ని. ఊపిరితిత్తుల్లో బ్యాక్టీరియల్ లోడ్ పెరిగినప్పుడు ఫోర్సబుల్గా దాన్ని బయటికి పంపిస్తాయి ఊపిరితిత్తులు తనంతకు తానుగా సహజంగానే. మన తుమ్ములు వచ్చినప్పుడు ఎంత ఫోర్స్గా వస్తుందండి?
అవును, ఇప్పుడు చుట్టుపక్కల ఎవరున్నారో లేరో కూడా చూసుకోలేము మనకి అసలు.
మామూలు ఫోర్స్ ఉండదు,
ఇట్లా కొంగు బట్టి ఆపేంతసేపు కూడా ఆగదు చాలా సార్లు.
ఆపకూడదు. దాని సౌండ్ కూడా ఎంత పెద్దగా వస్తుందంటే అంత ఫోర్స్గా వస్తుందండి.
అవును.
అంటే లోపల అంత ప్రెషర్ పెరిగిన తర్వాత ఆ ప్రెషర్ని బాడీ సహజంగా ఈ తుమ్ముల ద్వారా బయటికి రిలీజ్ చేస్తుంది. ఒకటి, ఊపిరితిత్తుల్లో బ్యాక్టీరియల్ లోడ్ పెరిగినప్పుడు కూడా వాటిని ఫోర్సబుల్గా దీని ద్వారా బయటికి పంపిస్తుంది. అందుకనే మొన్న కరోనా సీజన్లో ఏం చేశారు అందరూ, వీడు ఎక్కడ ఎవడైనా తుమ్మిండంటే అక్కడనోడు పారిపోయేవాడు,
అవును.
అంత దూరంగా ఉన్నాడు.
అవును.
ఇంతకు ముందు మనం తుమ్మితే ఏమనేవాళ్ళం? సత్యం అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడేమంటారు? తుమ్మితే సత్యంరా అంటారు
<laughs> అవును.
కరోనా పీరియడ్లో. అంటే లోపల నుంచి అంత బ్యాక్టీరియా స్ప్రెడ్ అవుతుందండి లోపల అంతా బయట ఫో ఏది ఫోర్సబుల్గా, దాని వేగం కూడా దూరంగా ఉంటుంది.
బయట వైరస్. అవును.
ఎందుకని దాన్ని కూడా వాయిదా వేయకూడదు. అయితే దాన్ని వాయిదా వేస్తే లోపల ప్రెషర్ పెరుగుతుంది, బ్యాక్టీరియల్ లోడ్ పెరుగుతుంది, సమస్య. దాన్ని ఏం చేయాలి? మనం తుమ్మేయాలి. ఎలా తుమ్మేయాలి? ఎదురుగా వేరే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ ముఖం మీద తుమ్మేయద్దు, ఆపుకోవద్దంటే ఎట్లా వస్తే అట్లా తుమ్మేయద్దు, కొంచెం చేయి పక్కకు పెట్టుకొని సైడ్కు తుమ్మేయాలండి.
అవును.
ఇది కూడా ఆపకూడదు.
తుమ్ముతాము. కొన్నిసార్లు తుమ్ము బ్యాడ్ స్మెల్ కంటైన్ అయి ఉంటుందండి.
ఏముండదు, బ్యాక్టీరియా లోడ్ పెరిగినప్పుడే ఉంటుంది, కానీ తుమ్ములో ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, బ్యాక్టీరియా ఉంటుంది, Bacteria, virus.
ఓకే.
నాలుగోది ఆవలింపు.
నిద్ర వచ్చినప్పుడు వస్తుంది.
ఆవలింపు ఆవలింపు నిద్ర రాకుండా వస్తుంది, రెండు సందర్భాల్లో వస్తుంది.
అవునా?
ఒకటేమో సరిగా నిద్రపోకపోతే బాడీ రెస్ట్ని తీసుకునే సందర్భంలో ఇలా మన బాడీ మనల్ని వార్నింగ్ మెసేజ్ పంపిస్తుంది రెస్ట్ తీసుకోవడానికి.
ఒకసేపు పడుకోవాలి.
కానీ దానికంటే ప్రధానంగా ఆవలింపు ఎప్పుడు వస్తుందంటే మన బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినప్పుడు, బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ ఎంతైతే ఉండాలో అంత కంటే బాగా తగ్గినప్పుడు వెంటనే మన బాడీ ఏం చేస్తుంది, మన రెస్పిరేటరీ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది, శ్వాస వ్యవస్థని ఎంకరేజ్ చేస్తుంది, స్టిమ్యులేట్ చేస్తుంది. అప్పుడు ఆవలింపు వచ్చినా మనం ఎలా తీసుకుంటాం? ఇలా మనం శరీరాన్ని ఎన్లార్జ్ చేస్తాం. ఇలా ఊపిరితిత్తులన్నీ కూడా ఇలా ఆటోమేటిక్గా ఎన్లార్జ్ అయిపోతాయి.
అవును, ఎన్లార్జ్ చేసి ఇట్లా ఓపెన్.
అంటే ఈ ఈ చెస్ట్ భాగం అంతా కూడా ఎన్లార్జ్ అవుతుంది, సాగబడుతుంది. అప్పుడు ఆవలించినప్పుడు బాగా గాలి తీసుకుంటాం, నోటి ద్వారా అండ్ ముక్కు ద్వారా, రెండు మార్గాల ద్వారా తీసుకుంటాం.
అవును,
అప్పుడు ఏమవుతుంది, మన బ్లడ్లో ఉన్నటువంటి ఆక్సిజన్ లెవెల్స్ కొంతలో కొంత పెంచబడతాయి. అంటే రెస్పిరేటరీ రెస్పిరేటరీ లంగ్స్ బాగా ఎన్లార్జ్ అవ్వడం వల్ల యాక్టివేట్ అవుతుంది, అవి మళ్ళీ పనిచేయడం స్టార్ట్ అవుతుంది.
మనకి అందుతుంది. అవును.
ముక్కు ద్వారా నోటి ద్వారా రెండు ద్వారా గాలి ఎక్కువ వెళ్ళడం వల్ల ఆక్సిజన్ లభిస్తుంది. బ్లడ్లోని ఆక్సిజన్ డిఫిషియన్సీని ఇది కొంతవరకు ఫుల్ఫిల్ చేస్తుంది. దీన్ని కూడా మనం బలవంతంగా ఆపకూడదు.
<chuckles> ఆగుద్దండి బావలింత?
ఆవలింపు వచ్చిందంటే తృ ఆపకూడదండి.
అసలు ఆగుతుందా తుమ్ము?
ఆపితే ఆ కొంతమంది ఆపుతారు, ఏదో ముక్కుని ఇలా నలుచుకొని లేదా ఇంకేదో చేసి ఆపుతారు చూడండి. మీరు ఇప్పుడు చెప్పారు కదా ఇలా ఆపమని, తుమ్ముకి ఆపకూడదు.
ఆ తుమ్ము.
ఈ వేగం అంటే వేగం, దీన్ని వెంటనే తీర్చాలి. తీర్చకపోతే శరీరంలో డ్యామేజ్ అవుతుంది, నష్టాలు జరుగుతాయి.
ఆవలింపును కూడా వాయిదా వేయకూడదు, తృప్తిగా ఆవలించాలండి. అంటే రెసిపీ బాగా ఆవలించాలి.
క్లాస్ రూమ్లో ఆవలింత వచ్చింది, మీరు మీరు నాతో మాట్లాడుతున్నప్పుడు, లేకపోతే బాస్ వచ్చి ఏదైనా ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆవలించామనుకోండి, అవుట్, గెట్ అవుట్.
ఇవన్నీ కూడా బయాలజికల్ నీడ్స్, శరీరానికి కావాల్సినటువంటి అవసరాలు.
ఆరే అయినాయి మనకి, ఏడు.
ఇంకొకటి వస్తుంది బయాలజికల్ నీడ్స్. వీటిని తప్పుగా భావించకూడదు, వీటి విషయంలో సిగ్గుపడకూడదు, భయపడకూడదు, వీటిని వెంటనే తీర్చాలి, చక్కగా ఆవలించాలి అండి.
తీర్చాలి.
ఆవలిస్తే మన శరీరం అంతా ఇలా ఎన్లార్జ్ అయ్యి చక్కగా నోరంతా తెరిచి ఆవలిస్తే లంగ్స్ బాగా ఎన్లార్జ్ అవుతాయి, మళ్ళీ రెస్పిరేటరీ సిస్టమ్ యాక్టివ్గా పనిచేయడం స్టార్ట్ అవుతుంది. బ్లడ్ ఏక్ ఆక్సిజన్ లెవెల్స్
అవలింత అనేది అంటువ్యాధి అంటారు.
అంటువ్యాధి కాదండి, బయటికి పంపించేది అంటువ్యాధి. తుమ్ము ఉంది, లోపల బ్యాక్టీరియాని బయటకు. ఆవలింపులు ఏం జరుగుతుంది, లోనికి తీసుకుంటాం,
ఒక కరెక్టే, కానీ ఒకరు ఆవలిస్తే పక్కన వాళ్ళు వెంటనే ఆవలిస్తుంటారు కదా.
అది నిద్ర వచ్చినటువంటి వాళ్ళకు ఉంటుంది,
అంతేనా?
అదొక అది కూడా సైకలాజికల్ ఫీలింగ్ అంతే.
సైకలాజికలా?
ఇప్పుడు డ్రైవర్ పక్కన కూర్చున్నామని ఆవలిస్తే నిద్రపోయిన అనుకో, పక్కన నిద్ర వస్తూ అంటారు కదా, అది సైకలాజికల్ ఫీలింగే.
ఓకే. అవునవును.
నేను మా డ్రైవర్ పక్కన కూర్చొని వాడు బండి స్టార్ట్ అయిందో నేను పడుకునేవాడిని, రాత్రి అంతా నడిపేవాడు, రెండు వందల మూడు వందల కిలోమీటర్ వచ్చిన తర్వాత వాడు లేపేవాడు, లేవండి సార్ అని. వాడికి ఏం నిద్ర రాకపోయేది మూడు గంటల. అది ఒక సైకలాజికల్ ఫీలింగ్ అంతే.
అదేలేండి.
ఇక సెవెన్ ఏడవది నవ్వు అండి, లాఫింగ్.
ఆఖరు. ఓ ఓ అమ్మయ్యా,
ఇది కూడా సహజమైనటువంటి సహసిద్ధమైనటువంటి వేగం, బయాలజికల్ నీడ్.
నాకు వద్దన్న వస్తుంటుంది.
బయాలజికల్ నీడ్ మన బాడీలో యాక్టివిటీస్ స్లో అయినప్పుడు, మనకి కొన్ని రకాల సంఘటనలు ఎదురైనప్పుడు మన నవ్వుని నవ్వు వస్తుంది సహజంగా, దాన్ని ఆపకూడదు.
అవును.
బలవంతంగా ప్రెషర్ చేసి మనం లోపలని ఆపేయకూడదు. ఆపేస్తే చాలా రకాల సమస్యలు వస్తాయండి. నవ్వు వచ్చినప్పుడు దాన్ని చక్కగా ఆనందంగా నవ్వాలి. నవ్వితే ఏమవుతుంది, మన బాడీలో ఉన్నటువంటి మజిల్స్, బ్లడ్ వెజిల్స్ అన్నీ కూడా, రెస్పిరేటరీ సిస్టమ్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి.
క్లియర్ క్లియర్ అవుతుంది.
మంచి ఎక్సర్సైజ్ నవ్వు అనేది.
నవ్వండి, ఇప్పుడు ఇది చూస్తా కూడా నవ్వండి, గట్టిగా నవ్వండి ఒక్కసారి.
ఎలా నవ్వాలి? నవ్వు వచ్చినప్పుడు విరగబడి పగలబడి నవ్వచ్చు.
ఇంక అప్పుడు కానీ వెనకాల తోకలు కట్టరు.
అప్పుడు మనం నవ్వుని బలవంతంగా ఆపినాం అనుకోండి, అది మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది, డిస్టర్బ్ చేస్తుంది.
మంచిదేగా మళ్ళీ మళ్ళీ వస్తే.
మీరు నవ్వకుండా ఆపుతారు కాబట్టి వస్తుంది అది. నవ్వేశారు అనుకోండి, ఒక నిమిషం పాటు పగలబడి నవ్వారు అనుకోండి, ఆ తర్వాత ఎంత జోక్ చేసినా రాదు.
ఓ ఇదొకటా?
అది కూడా అంతే. ఇప్పుడు మీరు యోగా క్లాసులు కూడా మేము చెప్తుంటాం, మీరు కొంతసేపు నవ్వండి, ఒక నిమిషం పాటు బాగా నవ్వండి, ఆ తర్వాత మీ ముందర ఎంత జోక్ చేసినా మీకు నవ్వు రానే రాదు.
మీ రోజు యోగా క్లాస్లో నవ్వు లాఫింగ్ థెరపీ ఉందా అండి?
ఉంటుంది అండి, హాస్యాసనం అంటాం దాన్ని.
అవునా?
ఈ హా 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 ఇలా అలలు అలలుగా నవ్వాలండి. హా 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 ఇలా అలలు అలలుగా నవ్వితే,
ఇప్పుడు మీరు నిజంగా నవ్వుతున్నారా, శబ్దం తీసుకొస్తున్నారా?
నేను శబ్దం తీసుకొచ్చాను, మీరు జోక్ చేస్తే నవ్వుతాను.
ఓకే.
ఇక ఇప్పుడు వచ్చింది అంటే ఇది సహజమైన నవ్వు. ఇది
నాకు వద్దన్న వస్తుందండి నవ్వు.
సహజంగా వచ్చేటటువంటి నవ్వుని ఆపకూడదు. సహజంగా వచ్చేటటువంటి నవ్వుని ఆపకుండా మనం బాగా నవ్వితే రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది, రెస్పిరేటరీ సిస్టమ్, జాయింట్స్, మజిల్స్ అన్నీ బాగా పనిచేస్తాయి, ఆరోగ్యం పెరుగుతుంది. నవ్వు అనేది మన ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఈ ఏడు రకాల వేగాల్ని మనం బలవంతంగా ఆపకూడదు.
ఓకే.
సహజంగా ఇన్ టైంలో తెలుసు.
ఇంకొక వేగా కూడా ఉంది కదండి మరి.
ఏడైనా కదండి,
ఏడే అయింది, ఇంకోటి ఉంది కదా ఆపకూడదు,
ఏంటది?
ఏడుపు కూడా కదండి.
ఏడుపు కాదండి,
అంటే ఎవరైనా ఎమోషనల్గా ఏడుపు వచ్చినా కూడా ఆపుకోకూడదు, ఏడ్చేయండి, ఆ ఎమోషన్ బయటకు వచ్చేస్తుంది, స్ట్రెస్ అవుట్ అయిపోతారు అంటారు కదా.
భావోద్వేగం. ఏడ్చేయాలి. ఎస్, అది వేగం కింద రాలేదు, వేగం కింద రాదు.
ఓకే, ఆపాల దాన్ని?
అవి భావోద్ భావోద్వేగాల కింద వస్తాయి.
ఓకే.
అది మనం పిత్తంలో మనం చెప్పుకున్నాం. పిత్తంలో ఎక్కువగా బాధపడకూడదు, ఏడవకూడదు, దుఃఖించకూడదు. దుఃఖిస్తే పిత్తం పెరుగుతుంది, ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతాయి. ఎవరైనా చనిపోతే బంధువులు అనుభవం ఉన్నటువంటి వాళ్ళు చెప్తారు, ఎక్కువగా ఏడవకూడదు, ఏడిస్తే గుండె బలి చేస్తావు అని చెప్పుకున్నాం చూడండి.
అవునవును, గుండె పగులుతుంది, గుండె పగులుతుంది అంటారు.
ఏడవకూడదు ఎక్కువ, పదే పదే వాడు ఏడ్చుకుంటుంటే ఏమవుతుంది, పిత్తం పెరుగుతుంది, డ్యామేజ్. అది వేగం కింద రాదు.
ఓకే,
ఇప్పుడు ఇది చెప్పిన ఏడు వేగాలు.
నాకైతే క్లారిటీ వచ్చింది, మీకు వచ్చిందా? ఏమైనా డౌట్స్ ఉంటే కింద రాయండి. అండ్ పిత్తం గురించి తెలుసుకోవాలంటే మళ్ళీ వెనకకెళ్ళి ఆ ఎపిసోడ్స్ చూడండి. వాత పిత్త కఫ గురించి ఒక పన్నెండు పద్నాలుగు ఎపిసోడ్స్ ఉన్నాయి మనవి.
ఇంకొక వేగం ఉంది, కానీ అది మారినటువంటి సమాజ పరిస్థితులను బట్టి ఆ వేగాన్ని మనం ఇక్కడ చెప్పడం లేదు చెప్పడం లేదు.
చెప్పకూడదు. ఓకే ఓకే.
అది నిజానికి అది చెప్తే దాన్ని వేరే విధంగా అర్థం చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అవును, అర్థమైంది, ఇప్పటికే చాలామందికి అర్థమై ఉంటుంది డెఫినెట్గా అండి. అది ఎవరి నియంత్రణను బట్టి వాళ్ళు ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంటుంది అట్లాంటి వేగాలు డెఫినెట్గా. కానీ ఒక కొత్త సబ్జెక్ట్ తీసుకొని మాకు తెలియని ఇన్ని విషయాల్ని మీరు చెప్తున్నారంటే నిజంగా మేము ఏ జన్మలోనే రాసి పెట్టి పుట్టామండి. మీ దర్శనం, మీ సుముఖంలో ఇంత మంచి విషయాలు మేము తెలుసుకుంటున్నాం, ధన్యోస్మి నిజంగా. సో సెవెన్ వేగాస్ మనం ఇప్పటిదాకా చూడని వినని కొత్త సబ్జెక్టు, మనలో ప్రసరించే సబ్జెక్టు.
ఇది ఇది నా బాధ్యత అండి. అంటే నేను ఏదైతే మా గురువుగారి ద్వారా నేర్చుకున్నానో, నేను అధ్యయనం చేసి ఏదైతే పొందానో నాలెడ్జ్ని, దాన్ని పది మందికి పంచాలి. నేను మామూలుగా చెప్తే కొద్ది మందికి అందుతుంది, మీ ద్వారా లక్షల మందికి అందుతుంది.
మా అదృష్టం అండి అది, మా ద్వారా అనేది మా అదృష్టం.
అలా అలా అన్ అలా నేను పంచకపోతే నాకు దోషం తగులుతుంది, పాపం తగులుతుందని.
అవును, ఆ వేగాన్ని ఆపకూడదు మీరు.
<laughs> ఇది ఎస్ అండి.
వెరీ నైస్ అండి, thank you అండి. మరిన్ని ఎపిసోడ్స్ కోసం సిద్ధంగా ఉండండి. ధన్యవాదాలు.